హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే పది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ నలభై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫార్టీ ఫైవ్ రూపీస్. సన్న చిక్కుడు నలభై మూడు రూపాయలు, forty three rupees. Pencil beans తొంభై రూపాయలు, నైంటీ రూపీస్. రింగ్ బీన్స్ యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. వైట్ బీన్స్ అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్. మిర్చి ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. బీరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. కాకరకాయలు ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. సొరకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. వరి వంకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. ఉజాలా వంకాయలు ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. అలసంద ముప్పై ఎనిమిది రూపాయలు, థర్టీ ఎయిట్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ నాలుగు వందల రూపాయలు, twenty one piece bag four hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు, eighteen K G bag three hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ ఎనభై రూపాయలు, thirty five K G bag eighty rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి నూట యాభై రూపాయలు, forty seven K G bag thousand one fifty rupees. నాటి కొత్తిమీరి కట్ట ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. పుదీనా కట్ట ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade పద్దెనిమిది రూపాయలు పలికాయి.